ఇవాళ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, దేశ అధ్యక్షులు నడ్డా గారు, అదేవిధంగా అమిత్ షా గారు, వాళ్ళు అనేక రకాల చర్చోపచర్చలు పెట్టారు. తెలంగాణ వస్తే బడుగులకు రాజ్యాధికారం వస్తుందని చెప్పిండ్రు. తెలంగాణ వస్తే బడుగుల జీవుల్లో వెలుగు వస్తుందని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ బడుగులకు అధికారం రాలేదు, బడుగుల జీవితాల్లో వెలుతురు రాలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఒక కుటుంబం మాత్రమే వెలుగొచ్చింది, ఒక కుటుంబానికి మాత్రమే పదవులు వచ్చినాయి, ఒక కుటుంబానికి మాత్రమే సంపద వచ్చింది. ప్రజలు మాత్రం, ప్రజల బతుకులు మాత్రం ఆగమైపోయినాయని చెప్పి భారతీయ జనతా పార్టీ గమనించింది. గమనించి ఇప్పటిదాకా లక్ష్మణ చెప్పినట్టుగా నాకు తెలిసి దేశములో దేశములో మాట చెప్పకుండా మాట చెప్పకుండా అమలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. చెప్పిన మాటకు మొన్న నిజామాబాద్ సభలో వారు చెప్పిన నరేంద్ర మోడీ గారు, మోడీ మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి, మోడీ ఒకసారి మాట ఇస్తే అమలు చేయగలిగినటువంటి శక్తి ఉన్న వ్యక్తి మోడీ అని చెప్పి చెప్పింది. వాళ్ళలాగా వందల వేల సభలలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుడే తొలి ముఖ్యమంత్రి, అవసరమైతే తల నరుక్కుంటాడు తప్ప మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి కెసిఆర్ అని చెప్పి చెప్పాడు. కానీ ఇలా ఏం జరిగిందో మనం చూసినాం. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో పదిహేడు శాతం ఎస్సీ జనాభా ఉంటే వాళ్లకు కనీసం మూడు మంత్రి పదవులు రావాలి, మూడు మంత్రి పదవులు రావాలి. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు ఒకసారి మాదిగకి ఇచ్చినాం, పద్దెనిమిది నుంచి ఇవాళ ఒక ఒకసారి మా మాలకి ఇచ్చినామని చెప్పి ఒకసారి మాల ఒకసారి మాదిగ ఇచ్చే ప్రయత్నం చేసింది తప్ప, ఎస్ నిజంగా రాజ్యాధికారంలో భాగం కావాల్సింది, రాజ్య రాజ్యం యొక్క ఫలాలు అందవలసింది ఈ వర్గాలకు మాత్రమే అని చెప్పి వాళ్ళకే అధికారం కట్టబెడతామని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ ఒకటే మంత్రి పదవి ఇచ్చి దళిత జాతికి ద్రోహం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి, మాట చెప్పి మోసం చేసిన వ్యక్తి కెసిఆర్.